Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు Instant mehandi ఎలా చేయాలి ఏంటి అనేది మనం చూసేద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్తో పాటు హైప్ అనే ఫ్యూచర్ కూడా యూట్యూబ్లో వచ్చేసింది, దాన్ని మీరు లైక్ చేయండి. నాకు పాయింట్స్ వస్తాయి, ఆ పాయింట్స్ తోటి మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుందన్నమాట. ఇప్పుడు మనము ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. ఇక్కడ బియ్యపిండిని ఒక 4 స్పూన్స్ బియ్యపిండి తీసుకున్నాను. అందులోనే ఒక 3 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి షుగర్ని మనం ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యపిండి షుగర్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి, ఇందులో నేను చాలాసార్లు చేశానన్నమాట, అందుకని ఈ విధంగా ఉంది. అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాము అని అంటే మనకి గిన్నె బాగా మాడకుండా ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసిన తర్వాత అందులో ఒక ప్రమిదని పెట్టుకోవాలి. ఆ ప్రమిదని పెట్టి ఈ బియ్యపిండి షుగర్ ఉంది కదా, దీన్ని ఆ ప్రమిద మీద పడకుండా ఈ విధంగా మనం వేయాలన్నమాట. మొత్తము ఈక్వల్గా అంటే లెవెల్ చేసుకుంటూ ఈ విధంగా మనం ఈ బియ్యపిండిని మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో ఒక గిన్నెను పెట్టుకొని దాని మీద ఒక గిన్నెలో నీళ్లు పోసి పెట్టాము అని అంటే మనకి ఆవిరి రాకుండా బయటికి పోకుండా ఉండటం కోసం ఈ విధంగా మనం గిన్నె పెట్టేసి ఒక 5 to 10 minutes వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా లిక్విడ్ అనేది వచ్చేసింది. మనం ఇంకొంచెం సేపు ఉంచామని అంటే ఇంకొంచెం లిక్విడ్ అయితే వస్తుంది. మనకి ఇది సరిపోతుంది కదా అని చెప్పనేసి నేను తీసేసాను. ఇందులో ముందుగా కొంచెం లిక్విడ్ వేసుకొని ఈ గోపురం ఎర్ర కుంకుమని తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ గోపురం ఎర్ర కుంకుమని మనం ఆ లిక్విడ్లోకి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి బాగా గట్టిగా ఉండకూడదు, అలానే జారుగా ఉండకూడదు. మనకు కావాల్సినంత లిక్విడ్ని అందులో యాడ్ చేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఏ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్, మనకు నచ్చిన డిజైన్ని చేతి మీద ఈ విధంగా వేసుకొని మనం చీపురు పుల్లతోటైనా సాంబ్రాణి కడ్డీతోటైనా దేనితో అయినా ఈ విధంగా మనము చాలా సింపుల్గా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఏ డిజైన్ అయినా నేనైతే సింపుల్ డిజైన్ వేసుకొని ఇలా పెట్టేస్తున్నాను.
మనం ఒక పక్క పెడుతూ ఉంటేనే మనకి ఒక పక్క ఆరిపోతూ ఉంటుంది అనమాట. చాలా మనం ఏదైనా ఫంక్షన్స్ కి ఫాస్ట్ గా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది పెట్టేసుకున్నామనంటే 5 minutes లో మనకి ఆరిపోతుంది. మనకి ఈ లిక్విడ్ అనేది 1 year వరకు అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక్కసారి లిక్విడ్ ని చేసి పెట్టుకున్నాము అని అంటే మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈ మెహందీ అనేది చాలా ఈజీగా మనం పెట్టేసుకోవచ్చు. ఇదైతే మనకి 4-5 డేస్ అయితే మనకి పోకుండా చక్కగా ఉంటుంది. మెహందీ అనేది చాలా సింపుల్ గా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేను ఫింగర్స్ కూడా ఈ షేప్ లో పెట్టేసుకుంటున్నాను, ముందు వెనుక మొత్తం. ఎలా ఉందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ హైప్ అనే ఫ్యూచర్ని ఇచ్చిందనమాట. ఆ హైప్ అనే ఫ్యూచర్ని మీరు కనుక ప్రెస్ చేశారు అని అంటే దాంట్లో పాయింట్స్ అనేది వస్తుంది. ఆ పాయింట్స్ అనేది మీరు ప్రెస్ చేశారు అని అంటే ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ నేను ఫింగర్స్ కూడా చేత్తో పెట్టేసుకుంటున్నాను, ముందు వెనక ఈ విధంగా. సింపుల్ డిజైన్, చాలా ఈజీగా చాలా బాగుంది కదా. ఇదైతే మనకి ఒక 10 minutes లో చక్కగా ఆరిపోతుంది అనమాట. ఇది ఒక పక్క మనం పెడుతూ ఉంటేనే ఒక పక్క ఆరిపోతూ ఉంటుంది. చాలా సింపుల్ గా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మన ఛానల్లో ఇంకా చాలా రకరకాలుగా ఈ మెహందీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం చూద్దాము. ఇప్పుడు ఇదైతే నేను ఒక చేతి పెట్టుకుని ఇంకొక చేతికి కూడా వస్తుంది ఆ లిక్విడ్ అనేది. చూస్తున్నారు కదా, శుభ్రంగా ఆరిపోయింది, చక్కగా ఆరిపోయింది. ఈ విధంగా అంటే మనకి ఎక్స్ట్రా ఉన్న అంతా పోయి చక్కగా వాష్ చేసేసుకున్నామంటే ఇది మన బట్టలకు కూడా అంటదన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా పండిందో, చూస్తున్నారా ఎంత ఎర్రగా ఉందో. ఇదైతే మనకి 4-5 డేస్ అయితే చక్కగా ఉంటుందన్నమాట. చాలా చాలా సింపుల్ గా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు ఈ బియ్య పిండితోటి మనం మెహందీ అనేది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైప్ అనే ఫ్యూచర్ని మాత్రం యూజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.